జనగామ జిల్లాలో బెల్టు బ్రాందీ షాపులు నిషేధించి ప్రజల ఆరోగ్యాన్ని రక్షించాలని, పెరిగిపోతున్న నేర ప్రవృత్తిని నిరోధించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి స్పష్టం చేశారు. సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారీగా ర్యాలీ జిల్లా ఎక్సైజ్ కార్యాలయం వరకు మద్యం మహమ్మారిని భూతం వేషధారణలో ర్యాలీ నిర్వహించిన అనంతరం జిల్లా ఎక్సైజ్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని బెల్ట్ బ్రాందీ మద్యం షాపులను నియంత్రణ చేయాలని కోరారు. నియంత్రణ చర్యలు చేపట్టిన పక్షంలో మిలిటెంట్ ఉద్యమాలు నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం జిల్లా సూపరింటెండెంట్ స్పందిస్తూ డిసెంబర్ చివరి వరకు జిల్లాలోని బెల్ట్ షాపులను అరికడతామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు. కార్యక్రమంలో కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు ఎంవి రమణ, జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాపర్తి రాజు, రాపర్తి సోమయ్య, జోగి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
బ్రాండ్ షాప్ అక్కడ బెల్ట్ షాప్ నిర్వహిస్తారో చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండ్ల వాళ్ళకు కూడా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా నిద్రలు ఉండేటటువంటి పరిస్థితి ఉంది. ఈ అన్ని విషయాలు గమనించి జిల్లాలో జరుగుతున్న అన్ని విషయాల మీద జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి అనేక సందర్భాల్లో దృష్టికి తీసుకుపోవడం జరిగింది. జిల్లాకు ఉన్నతాధికారి, జిల్లా పరిపాలనాధికారి దృష్టికి కూడా గత నెల రోజుల క్రితం అయ్యా జనగామ జిల్లాలో మరి జిల్లా కలెక్టర్ గారికి ప్రజలను రక్షించాలని మేము విన్నవించుకోవడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గ్రామాల్లో గమనిస్తే, తండాల్లో గమనిస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు ఎక్కువగా భర్తలు లేకుండా మరి వితంతువులుగా ఉంటున్న పరిస్థితి ఉంది. దానికి ఏందని మరి అధ్యయనం చేస్తే మద్యానికి బానిసై తాగి చనిపోతున్నటువంటి వాళ్ళు యువకులు ఎక్కువగా ఉన్నారు. ఈ జిల్లాలో సీరియస్ గా పోలీస్ యంత్రాంగం, టాస్క్ ఫోర్స్, రెవెన్యూ కలిసి ఈ మూడు డిపార్ట్మెంట్లు కలిసి దీన్ని నివారించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ప్రజలకు పనులు లేక ఆదాయం పడిపోయి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగి పిల్లల్ని చదివించుకోలేక, ఫీజులు కట్టలేక, మరి దవాఖానకి వెళ్తే మందు బిళ్ళలు కొనుక్కోలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే ఈ మద్యం మహమ్మారి అనేది ప్రజల్ని తీవ్రంగా పట్టి పీడిస్తున్న విషయాలు మనం గమనంలో తీసుకోవాలి. ముఖ్యంగా జనగామ జిల్లాలో ప్రారంభమైన ఉద్యమం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు అరికట్టే విధంగా మన పోరాటం, మన స్ఫూర్తి ఉండాల్సిన అవసరం ఉంది. మనం ప్రజలకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయట్లేదు. ప్రజలను రక్షించండి, ప్రజల ప్రాణాలు కాపాడండి అని మనం కోరుతున్నాం.
మద్యాన్ని తగ్గియడం, లేకుండా చేయడం, ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది ఆచరణలో ఎక్సైజ్ అధికారులు కూడా అమలు చేయాలని చెప్పి అంటున్నాం. వెంటనే ఈ జిల్లాలో ఉన్నటువంటి బెల్ట్ షాపులని వెంటనే రద్దు చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇది ఒక జనగామ జిల్లాలనే కాదు, రాష్ట్ర సంఘంగా మేము కూడా.
బెల్ట్ బ్రాండీ షాపులు నిరోధించడం కోసం తక్షణం ఎక్సైజ్ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ షాంపిల్గానే ఈ ధర్నా చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. డిసెంబర్ చివరి వారం వరకల్లా ఇక్కడ బెల్ట్ బ్రాండీ షాపులు నిరోధించి జనగామ పట్టణ ప్రజల, జిల్లా ప్రజల ఆరోగ్యాన్ని, అదే రకంగా యువత ఆరోగ్యాన్ని, మహిళల పుస్తల తాళ్లను కాపాడాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో నలభై ఏడు మాత్రమే లైసెన్స్ కలిగిన బ్రాండీ షాపులు ఉన్నాయి. సుమారు ఒక అంచనా మూడు వేలు పైన ఉంటాయని చెప్పేసి అని. అంటే లైసెన్స్ ఇచ్చిందేమో నలభై ఏడింటికి, అమ్మబడుతున్నదేమో మూడు వేల షాపులు. మరి ఎట్లా అమ్ముతా ఉన్నారు వాళ్ళు అని చెప్పేసి అంటే ఇక్కడ ఈ జిల్లాలో బెల్ట్ బ్రాండీ సిండికేట్ వ్యాపారం రాజ్యం వెళ్తా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు తక్షణం బెల్ట్ బ్రాండీ షాపులను నిరోధించాలి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంతేనా రమా? నువ్వు పోరా, నేను వస్తా. నువ్వు పో, నేను వస్తా. నన్ను నువ్వు పట్టుకోవచ్చు.